ధనలక్ష్మి కటాక్షం కోసం పూజలు చేస్తూ ఉంటారు. ఆ పూజలేంటో తెలుసుకుందాం. ఆ శ్రీ మహాలక్ష్మి సర్వ జగత్తుకి కూడా లక్ష్మీ స్వరూపం, త్రిశక్తులు కలిసిన అధిదేవత. శ్రీమన్నారాయణుని హృదయంలో కొలువై ఉన్న ఆమె నారాయణి. ప్రతిదానిలో ఆ తల్లి ఉంటుంది. లక్ష్మి అంటే కేవలం ధనము బంగారమే కాదు, సమస్త ప్రపంచం అమ్మ స్వరూపమే. చాలామందికి వ్యక్తిగతంగా మనకి డబ్బు పట్ల వ్యామోహం లేకపోవచ్చు, విలాసంగా జీవించాలన్న ఆశ కూడా లేకపోవచ్చు. కానీ ఈ ప్రపంచంలో జీవించాలి అంటే డబ్బుతోనే పని. మరి ఆ డబ్బుకి లోటు లేకుండా ఉండాలంటే లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాల్సిందే. అందుకోసం శాస్త్రాలు కొన్ని తంత్రాలను పరిహారాలను సూచిస్తుంది. వాటిని భక్తితో విశ్వాసంతో ఆచరిస్తే తప్పక మీకు మంచి జరుగుతుంది అని చెప్తూ ఆ పరిహారాలు ఏంటో చెప్తున్నారు. తామర పూలు. లక్ష్మీదేవి సముద్ర మథనంలో ఆవిర్భవించింది. అందుకని ఆమెను నీటికి సంబంధించిన శంఖం, గవ్వలు, తామర గింజలతో పూజిస్తే మంచిదని అంటారు. లక్ష్మీదేవిని తామర పూలతో పూజిస్తే విశేష ఫలితం లభిస్తుంది అని చెప్తారు. మరి ఆ తామర పూలను నేతిలో ముంచి హోమంలో వేసినా కూడా లక్ష్మీదేవి విగ్రహాన్ని తామర పూలతో పూజించినా కూడా శుభప్రదం. అందుకే లక్ష్మీదేవికి తామర పూలు ఇష్టం, ఆ తామర పూలతో పూజ చేస్తే ఇష్టం అంటారు. ఆమె చేతిలో తామర పూలు ఉంటాయి, ఆమె నివాసం తామర పువ్వులో ఉంటుంది. ఆ తామర పువ్వు ఆమెకి ప్రీతి పాత్రమైనది. అందుకని ఆ పూలతో పూజిస్తే శుభప్రదం. నేతి దీపాలు అంటారు. చీకటిని అజ్ఞానానికి, దారిద్ర్యానికి, నిరాశకి చిహ్నంగా భావిస్తారు. అలాంటి చీకటిని పారద్రోలే సాధనం ఏమిటి అంటే దీపం. ఇక నేతితో చేసిన దీపం పాడి పంటలు సమృద్ధిగా కావాలన్న కోరికని సూచిస్తూ ఉంటాయి. పాల నుంచి వెన్నను చిలికినట్లుగా జీవితం అనే మథనంలో తమకు విజయం చేకూరాలని కాంక్ష ప్రతిఫలిస్తాయి. శ్రీఫలం పేరులోనే శ్రీ ఉన్న ఈ చిన్న కొబ్బరికాయని లఘు నారికేళం అని కూడా అంటారు.
లక్ష్మీదేవి నీటిలోనూ ఫలాల్లోనూ ఉంటుంది కాబట్టి శ్రీఫలాన్ని లక్ష్మీదేవికి ప్రతిరూపంగా భావిస్తూ ఉంటారు.
27,770 సీమా
పైగా దీన్ని నిరంతరాయంగా పూజ గదిలో ఉంచుకునేందుకు వీలుంటుంది. ఏల్నాటి శనితో బాధపడుతున్న వారు, వ్యాపారంలో లాభాలను కోరుకునేవారు శ్రీఫలాన్ని పూజ గదిలో కానీ క్యాష్ కౌంటర్లో కానీ ఉంచితే మీరు ఊహించని విజయాలు సొంతమవుతాయని పండితులు పేర్కొన్నారు.
అది కూడా ఇందులో 500.
శ్రీ సూక్తం. అమ్మవారిని స్తుతిస్తూ సాగే శ్రీ సూక్తం ఈనాటిది కాదు. వీటి మూలాలు ఋగ్వేదంలో ఉన్నాయి. శ్రీ సూక్తాన్ని పఠించటం వల్ల అమ్మవారు తప్పకుండా ప్రసన్నురాలు అవుతుంది అనేది పెద్దల మాట. అయితే ఇవి వేద మంత్రాలు కాబట్టి వీటిని ఎవరి దగ్గరన్నా స్వరరహితంగా నేర్చుకుంటే మంచిది. అలా కుదరని పక్షంలో ఈ సూక్తం ఇంట్లో అప్పుడప్పుడు మోగుతుండేలా చూసినా శుభప్రదమే.
వీడు ఆ చిల్లర ఇచ్చే లోపల వెళ్ళిపోయాడు సీను.
శ్రీచక్రం.
ఇప్పుడా?
శ్రీచక్రం తంత్ర విద్యలో శ్రీచక్రం శ్రీయంత్రానికి ఉన్న ప్రాధాన్యత అంతా ఇంత కాదు. 9 త్రిభుజాలతో రూపొందించే ఈ చక్రం త్రిశక్తుల కలయికకు నవనాడులకు చిహ్నమని చెప్తారు. అంతేకాదు, ఈ త్రిభుజాలతో ఏర్పడిన ప్రతి భాగానికి ఒక్కో మహత్వం ఉందని కూడా చెప్తారు. ఈ శ్రీచక్రంలోని ఆకారాన్ని పిరమిడ్ రూపంలో నిర్మిస్తే దానిని మేరు ప్రస్తారం అంటారు. ఈ మేరు ప్రస్తారాన్ని కానీ శ్రీ యంత్రాన్ని కానీ పూజలో ఉంచితే అమ్మవారి ఆశీస్సులు తప్పక లభిస్తాయని నమ్మకం. అయితే శ్రీచక్రం ఇంట్లో ఉంచుకుంటే కొన్ని నియమాలు పాటించాల్సి ఉంటుంది. వాటిని పండితుల దగ్గర తెలుసుకుని ఆచరించాలి. లక్ష్మీదేవి విగ్రహాన్ని ఆవునేతితో అభిషేకం చేస్తే ఐశ్వర్య ప్రాప్తి అని చెప్తున్నారు. పన్నీరుతో కొత్త తెల్ల వస్త్రాన్ని తడిపి ఎండబెట్టి ఆ వస్త్రంతో ఒత్తులు చేసి శుక్రవారం ఆవునేతితో ఆ 3 ఒత్తులతో దీపారాధన చేస్తే సకల సంపదలు కలుగుతాయి అని చెప్తున్నారు. గురువారం 5 పత్తి ఒత్తులతో ఆవునేతితో దీపారాధన చేస్తే అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. శ్రీ మహాలక్ష్మి స్తవాన్ని త్రిసంధ్యలలో పఠించేవారు మహాధనవంతులవుతారు అని శ్రీదేవి భాగవతంలో చెప్పారు. ప్రతిరోజు సంపుటిత సహిత శ్రీ సూక్తం చదివితే అఖండ లక్ష్మి కరుణిస్తుంది.
కమల సప్తమి వ్రతాన్ని చైత్ర వైశాఖ మాసాల్లో శుక్ల సప్తమి రోజు శ్రీ మత్స్య పురాణంలో చెప్పిన ప్రకారం చేయటం వల్ల మహాసంపదలు కలుగుతాయి. కనకధారాస్తవం ప్రతిరోజు త్రిసంధ్యలలో పఠిస్తే అపార సంపద చేకూరుతుంది. శుక్రవారం లక్ష్మీదేవిని అష్టగంధాలతో అంటే కర్పూరం, కస్తూరి, పునుగు, జవ్వాది, అగరు, పన్నీరు, అత్తరు, శ్రీగంధం, ఇవన్నీ అష్టగంధాలు అంటారు. ఈ అష్టగంధాలతో పూజిస్తే కీర్తి, అష్ట ఐశ్వర్యాలు కూడా సిద్ధిస్తాయి. శ్రీ మహాలక్ష్మికి పెసరపప్పు అన్నం, తేనెను నైవేద్యంగా సమర్పించిన అధిక ధనలాభం కలుగుతుంది అని చెప్పారు. మహాలక్ష్మి అనుగ్రహానికి మార్గాలు ఎన్నున్నాయో, ఏటి ఫలితం ఏదో, వేటి ఇదేంతో ఏమి చేస్తే లక్ష్మీ కటాక్షం లభిస్తుందో చక్కగా దీంట్లో వివరించారు, తెలుసుకున్నాం. మహాలక్ష్మి మాతకు జై చెప్తూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.